Hi అండి అందరికీ. మేమైతే షిరిడి నుంచి నాసిక్ అయితే వచ్చినాము. నాసిక్ కానుంచి ఇప్పుడు త్రయంబకేశ్వరం వెళ్తున్నాము. షిరిడి నుంచి నాసిక్ త్రయంబకేశ్వరం ఇవి చూపిస్తానికి 350 రూపీస్ అయితే ఒక్కరికి ఛార్జ్ చేసిరనమాట. అంటే ఏసీ వేసుకున్నారు బస్సులో. మా 21 నెంబర్స్ కాబట్టి కొంచెం పెద్ద వ్యానే వచ్చింది. ఇప్పుడైతే ఇదే త్రయంబకేశ్వరం ఆర్చ్. ఇక్కడైతే 50 రూపీస్ అయితే తీసుకున్నారు ఆర్చ్ దగ్గర వాళ్ళు, దాంట్లో రోడ్డుకి ఎంట్రీ కావడానికి.
8 అవర్స్ అంట.
ఒకటిదే
8 అవర్స్.
బాగుంది కదా కొండలు. 8 అవర్స్ ఇక్కడ మనం లైన్ కట్టాలి కదా.
చుట్టూ కొండలల్లా.
ఎంత అందంగా ఉంది. బాగుంది లొకేషన్. వెంకటేశ్వర స్వామి ఉన్నట్టు అనిపిస్తుంది.
అగో ఆడ మార్క్ ఉంది కదా, అక్కడ గోదావరి పుట్టింది.
డౌన్. ఓకే ఓకే, ఆ మార్కా ఏ మార్క్ అక్క?
ఆడ గుడి ఉంటుంది అమ్మవారిది, వైట్ వైట్ గుడే అది, గుడే అది.
అక్కడ లైట్ కూడా లైట్ ఉందిగా, వెలుగుతుంది. అంత పైకి ఎక్కుతారా?
అదే నార్మల్ దర్శనం అయితే 4 గంటలు పడుతుంది అన్నాడు, విఐపి దర్శనం అయితే 2 అవర్స్ పడుతుంది అన్నాడు. సునీత అక్కడ 1 అవర్ పడుతుంది అంటే ఆయన నవ్వుతున్నాడు అనమాట.
1 అవర్ ఆమె చెప్పింది మరి.
అదే 1 అవర్ పడుతుందంట, ఎక్కడ పడుతుంది, పడతలేదు అని.
గంటన్నర అన్నది ఆ పిల్ల. పోయి వచ్చిండ్రా.
హాయ్ అండి, welcome back to Miryala Kavitha vlogs. Trimbakeshwaram అయితే వచ్చినాము ఇప్పుడు మేము. దర్శనానికి అయితే చాలా టైం పడుతుంది అని అంటున్నారు.
మంచిగా కొండలు పెట్టుకోలేక మేము
మరి 8 గంటలు అయితే పడుతుందంట. మరి చూద్దాము. విఐపి దర్శనం అయితే 2 గంటలు పడుతుందంట.
కూర్చుడిగో.
మేమైతే ఇప్పుడు 6, 6:30కి వచ్చినాం ఇక్కడికి. మరి ఎప్పుడవుతుందో ఏమో దర్శనము అర్థం కావట్లేదు. చూద్దాం మాకు ఎన్ని గంటలు పడుతుందో. ఇదంతా త్రయంబకేశ్వరం గుడికి వెళ్ళే దారి అన్నమాట. ఇది ఆర్చ్ కానించి లోపలికి. ఆర్చ్ కాంచి కొంచెం నడుచుకుంటూ వెళ్తే కొంచెము ఒక 10 మీటర్స్ అట్లా ఉంటుంది అనమాట. 10-20 మీటర్స్ అలా వెళ్తే గుడి వచ్చేస్తుంది. దగ్గరలోనే ఉంది గుడి. ఓం నమ శివాయ. దర్శనం ఎన్ని గంటలు పడుతుందో చూద్దాం. ఇవన్నీ షాపింగ్స్ పక్కనే ఉంటాయి షాపింగ్స్, అన్ని షాపింగ్ మాల్స్ అన్నమాట ఇవి. బాగుంది లొకేషన్ అయితే, అసలు చాలా బాగుంది. త్రయంబకేశ్వరం మొత్తం కొండలు అవన్నీ కూడా, కిస్మిస్లు ఇవన్నీ కూడా అమ్ముతారు. మరి ఎంత రేటు అడగాలి.
అసలు డమరుకాలు అయితే బాగున్నాయి. అసలు దేవుడికి కొట్టే డమరుకాలు ఇవన్నీ. డమరుకం కొందామా ఒకటి? ఎంత మా
రుద్రాక్ష కూడా మంచిగా దొరుకుతాయి. రుద్రాక్ష ఎవరో ఒకరు ఉంటారు మనలాగా ఎవరైనా ఉంటారు.
ఎందుకు తెలుగు వాళ్ళు అందరు దర్శనం చేసుకొని వస్తుర్రు. వీళ్ళంతా వాళ్ళే తెలుగు వాళ్ళే, అడగాలి.
వీళ్ళందరూ చెప్పులు వేసుకున్నారు.
పోయేది శంకు చక్రాలు గదలు గవ్వలు శివలింగాలు దండలు. అసలు త్రయంబకేశ్వరంలో షాపింగ్ మాత్రం చాలా బాగుంది, అసలు మస్తుంది.
కాస్ట్ కూడా
కాస్ట్ ఎంత ఉందో అడగలేదు, అడగాలి. మా అరుణ్ అయితే ఫుల్ ఖుషిగా ఉంది, అన్ని తిరుగుతుంది బాగా.
అన్ని కానీ 6 అవర్స్ అయినా కానీ తిన్నారు కదా.
లే ఏం కాదులే, 3 2 అవర్స్ అయిపోతుంది. మనం పోయి చేసేది ఏం లేదు. సాయంత్రం ఎవరు ఉంటారంటే ఎక్కువ. ఇక్కడ ముసలమ్మ అయితే మంచిగా కొబ్బరికాయలు పూలు అవన్నీ అమ్ముతుంది స్వామివారికి. ఎంతమ్మా ఎంత పూలు పెడతారా? దేవుడు పూలు పెడతారా? పెట్టనిస్తారా అక్కడ లోపల? పెట్టనియరేమో, తీసుకోరా. ఈ పూలు అయితే 10 రూపాయలు అమ్ముతుంది. గుళ్ళో పెట్టనిస్తారో లేదో మాకైతే తెలీదు.
పూలక్క
పూలు మారేడాకు ఉందని తీసుకున్నాం మేము.
బంతి పూలు, కొమ్మలు కొమ్మలతో
అసలు పట్టుకోకు, అసలు అద్భుతమైన షాపింగ్ అనమాట. స్వామి వార్లు, లింగాలు, శివలింగాలు, శంకులు అసలు చాలా బాగున్నాయి ఇక్కడ. లింగం ఒకటి కొనుక్కొని పోవాలి వెళ్ళేటప్పుడు. దర్శనానికి పోయిద్దాం ముందైతే. ఓం నమ శివాయ. ఎటు పట్టినా ఇవే శివలింగాలు, గవ్వలు, అన్ని రకాల గవ్వలు, రుద్రాక్షలు అసలు బాగా అమ్ముతారు ఇక్కడైతే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జానపండ్లు అమ్మ ఎట్లా? 20 రూపాయలా? అయితే జాన పండ్లు బాగున్నాయి. ఇదైతే ఫ్రీ దర్శనానికి దారి అనమాట. ఇది త్రయంబకేశ్వరంలో. మేమైతే ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. తీస్తున్నా.
ఫ్లవర్స్
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నాకు ఇట్లా తీరాదు వెనక నుంచి అందరికి
రండి.
నీకు కూడా
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కొంచెం ఈ లైన్లు బయట లైన్లు అయితే ఖాళీగా ఉన్నాయి కానీ లోపల ఫుల్ అయి ఉంటాయి.
దబదబా లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా లైన్ అంటే ఇక లైనే.
ఆ.
లైన్లోకి వెళ్ళిపోతే ఇంకా దబదబా.
నీకు తీయట్లేదురా, నేను సెల్ఫీ తీసుకుంటున్నా. ఇదైతే త్రయంబకేశ్వరంలో లైన్లో దారి అన్నమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తొందరగా అయిపోవాలి మరి దర్శనం అని మేమైతే దండం పెట్టుకుంటున్నాం బాగా. ఇవైతే 8 బాక్సెస్ ఉంటాయి అన్నమాట. 8 రూమ్స్ కట్టిర్రు ఇట్లా లైన్, క్యూ లైన్ రూమ్స్. ఈ దీంట్లో లైవ్ స్క్రీన్స్ ఏర్పాటు చేసారు అనమాట. ఆ శివయ్యకి ఏమేమి జరిగేటివి, మనం దగ్గరికి వెళ్ళినా కూడా మనకి ఏమో లోపట బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం కదా త్రయంబకేశ్వరం అంటే. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం త్రిమూర్తులు కొలువై ఉన్నదన్నమాట త్రయంబకేశ్వరం జ్యోతిర్లింగం అనమాట. అయితే మనం దగ్గరికి వెళ్ళినా, మనం దర్శనానికి వెళ్ళినా కూడా ఆ మూడు అయితే ఆ శివలింగాలు అయితే కనపడవు. చాలా లోపలికి వెళ్తే గానీ కనిపిస్తది. ఇట్లా లైవ్ స్క్రీన్ లోనే మంచిగా కనిపిస్తది అనమాట. అభిషేకం చేసేది, లోపల అలంకరణ చేస్తుర్రు మంచిగా. అసలు ఆయనకి మస్తు హారతులు అయితాయి చాలా బాగా. విభూతితోటి అభిషేకం అవుతది, అసలు పాలతోటి అభిషేకాలు అయితాయి. చాలా బాగుంటది త్రయంబకేశ్వరం. అసలు చూడదగ్గ ప్రదేశం. మొత్తం కొండలు, కోనలు, గుట్టలు. అసలు గంగమ్మ అది గోదావరి పుట్టిన జన్మస్థలం కదా ఇక్కడ. మొత్తము బ్రహ్మగిరి పర్వతాలు అన్నమాట. చుట్టూ పర్వతాలు కనిపిస్తాయి మనకి. అసలు ఎంత అందంగా ఉంటదంటే చెప్పలేము. మేమైతే కొంచెం చీకటి పడ్డాక పోయినాం కాబట్టి వెళ్ళేటప్పుడే కొంచెం కొంచెం తీసినాం బయట. కానీ ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేసరికి మొత్తం చీకటి అయింది. ఇంకా బయట అంతా ఎక్కువ చూడలేకపోయినాం అనమాట. ఇంకా ఈ బ్రహ్మగిరి పర్వతాలు ఇవన్నీ అయితే అసలు అద్భుతంగా కనపడ్డాయి. చాలా బాగుంది అసలు త్రయంబకేశ్వరం అసలు చూడదగ్గ ప్రదేశం అన్నమాట. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కానీ ఇప్పటికైతే కుదిరింది. షిరిడి నుంచి 3 అవర్స్ పట్టింది త్రయంబకేశ్వరానికి. 3 అవర్స్ 20 మినిట్స్ ఏం పట్టింది. చాలా లాంగ్ జర్నీయే. మనం మార్నింగ్ వెళ్తే గనక సాయంత్రానికి వస్తాము. ఇట్లా లైవ్ స్క్రీన్లు ఉంటాయి. ఇంకా అక్కడే బాగా దర్శనం చేసుకుంటారు భక్తులంతా కూడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒక్కొక్క రూమ్ ఖాళీ అవుతుంటే అమ్మయ్య అమ్మయ్య అనిపిస్తుంది. మాకైతే కంపల్సరీగా 4 అవర్స్ అయితే పట్టింది. మేము 6కి వెళ్ళినాము లోపలికి, 10కి అయితే బయటకు వచ్చినాం అనమాట. ఓం నమ శివాయ.
ఇక్కడ అయ్యగారు అయితే చాలా చిన్న ఏజ్ ఉంటుంది ఆయనకి, చాలా బాగా అసలు చేస్తుండు. ఆయన వచ్చే మొత్తము ఆయనకి మహా హారతి ఇచ్చిండు అనమాట. మేము డైరెక్ట్ ముందరికి వెళ్ళిన తర్వాత మా గేటు క్లోజ్ అయ్యా అంటే ఆపేసిర్రు దర్శనానికి. అసలు దగ్గరికి వచ్చినాక ఆపేసిర్రే అని ఫీల్ అయినాం మేము. అది ఎందుకంటే హారతి ఇస్తానికి అనమాట. మేమైతే ముందు నిలబడ్డాము, ముందు డోర్లో నిలబడి హారతి చూసినాం. చాలా మంచిగా అనిపించింది అసలు. అంత దూరం వెళ్ళి ఆ హారతికి అందుకున్నాము. 9కి హారతి అనమాట. ఒక అర్ధ గంట సేపు అయితే ఆపేసిర్రు. 9:30 వరకు దర్శనానికైతే ఆ హారతి మొత్తం అయిపోయేదనక మనకు నంది మండపం ఉంటుంది. ఇట్లా లోపలికి వెళ్తే నంది మండపం వస్తుంది. నంది మండపం దాటిన తర్వాత గర్భాలయం వస్తుంది. ఆ గర్భగుడి దగ్గరకు పోయిన తర్వాత ఆపేసిర్రు, ఇక్కడ ముందర ఆపేసిర్రు అనమాట. మళ్ళీ హారతి అయిపోయినాకనే మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురు కొలువై ఉన్న క్షేత్రం అన్నమాట. స్వయంభూలు వెలిసిన క్షేత్రం ఇది, స్వయంభూ జ్యోతిర్లింగం. గోదావరి జన్మస్థలం కూడా ఇట్లా బ్రహ్మగిరి పర్వతాల పైన ఉంది. కానీ కొంచెం మధ్యాహ్నం పూట అయితే అక్కడికి కూడా వెళ్ళొచ్చు. ఆటోలు అయితే సగం దూరం వెళ్తాయంట, 700 మెట్లు ఉంటాయంట. ఇదంతా గర్భాలయం అన్నమాట, గర్భగుడి. మంచిగా దాంట్లో కూడా మొత్తం స్క్రీన్లు పెట్టిర్రు ఎక్కడికక్కడ. మనం దగ్గరికి వెళ్ళినా దాని మీద కవచం ఉంటది. ఆ లింగాలు లోపట ఉంటాయి అన్నమాట. శివలింగం బయటికి కనపడదు, లోపట 3 లింగాలు ఉంటాయి. ఆ పానవట్టంలో లోపల ఉంటాయి అన్నమాట. అవి మనకు బయటికి కనపడే లింగాలు కావవి. అసలు గర్భాలయం అయితే సూపర్ ఉంది, అసలు చాలా బాగా అనిపించింది మాకు. ఇంకా ఇదే ఆ లోపల ఎంట్రన్స్ గేటు. ఇక్కడ బయటకు వస్తున్నాం అనమాట. అయిపోయింది మా దర్శనం అయితే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.